ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. రేపే కార్తీక పౌర్ణమి కొడుకులకు కీడుతో వస్తుంది కాబట్టి కొడుకులు ఉన్నటువంటి వారు ప్రతి ఒక్కరూ కూడా రాత్రి ఎనిమిది గంటల లోపు తప్పనిసరిగా ఈ యొక్క పరిహారం చేయవలసిందేనండి, లేదంటే కీడు. అసలు కార్తీక మాసము అంటేనే ఎంతో పవిత్రమైనటువంటి మాసం. ఈ యొక్క పవిత్రమైనటువంటి మాసంలో కార్తీక పౌర్ణమి అంటే మనకు త్రిపుర పౌర్ణమి, దీన్నే దేవ దీపావళిగా కూడా జరుపుకుంటూ ఉంటారు. అయితే ఈ యొక్క కార్తీక పౌర్ణమి అనేది కృతికా నక్షత్రంతో ఈసారి రాలేదండి. కాబట్టి ఇక ఈ వీడియోని చూసే ముందుగా అందరూ కూడా ఓం శ్రీ మాత్రే నమః అని ఒక చిన్న కామెంట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. ఇలా రాకపోవడం వల్ల కొడుకులు ఉన్నటువంటి వారు తప్పనిసరిగా ఈ యొక్క పరిహారం చేయవలసిందేనండి, లేదంటే కీడు కీడు అనేది జరుగుతుంది అని చెప్పి మన యొక్క పండితులు చెప్పడం అయితే జరిగింది. కాబట్టి ఎవరికైతే కొడుకులు ఉన్నారో వారు తప్పనిసరిగా ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఎందుకంటే గనుక మనకి కార్తీక పౌర్ణమి అనేది నవంబర్ నాలుగవ తేదీన రాత్రి పది గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి నవంబర్ ఐదవ తేదీన సాయంత్రం ఆరు గంటల నలభై ఐదు నిమిషాల వరకే ఉంటుందండి. అయితే ఈ యొక్క కృతికా నక్షత్రము వచ్చేసి నవంబర్ ఆరవ తేదీన తెల్లవారుజామున ఆరు గంటల ముప్పై ఆరు నాలుగు నిమిషాల నుండి నవంబర్ ఆరవ తేదీన తెల్లవారుజామున ఆరు గంటల ముప్పై నాలుగు నిమిషాల నుండి నవంబర్ ఏడవ తేదీన తెల్లవారుజామున మూడు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకే ఉంటుంది. కాబట్టి ఈ యొక్క కార్తీక పౌర్ణమి కానీ లేదంటే కృతికా నక్షత్రానికి కానీ ఎటువంటి సంబంధము అనేది లేదండి. ఎందుకంటే ప్రతిసారి కూడా మనకి పౌర్ణమి అనేది కనిపిస్తేనే కూస్తో కాస్తో కృతికా నక్షత్రంతో పాటు కలిసి వస్తుంది. కానీ ఈసారి అస్సలు సంబంధము అనేది లేకుండా వస్తుంది. కాబట్టి కొడుకులు ఉన్నటువంటి వారు ఖచ్చితంగా ఈ యొక్క ఎఫెక్ట్ అనేది ఉంటుందండి. దాన్ని చెప్పేసి ఈ యొక్క పండితులు అయితే మనకు ఈ విధంగా శాస్త్రోక్తంగా చెప్పబడుతున్నాయి. అయితే ఎప్పుడూ కూడా పెద్దల మాట చద్దన్నం మూట అని చెప్పి ఉంటారు కదండి. ఈ విధంగా మనకు కృతికా నక్షత్రంలో ఈ యొక్క పౌర్ణమి గడియలు అనేది లేకపోవడం వల్ల ఇది అశుభానికి సంకేతము అని చెప్పి మన యొక్క జ్యోతిష్య నిపుణులు చెప్పబడడం అయితే జరిగిందండి. నిప్పు లేనిదే పొగరాదు అంటారు కదండి. పెద్దవాళ్ళు ఏం చెప్పినా కానీ దాని వెనక ఏదో ఒక సెంటిమెంటు, ఒక మంచి రీజన్ అనేది ఖచ్చితంగా ఉంటుందండి. చాలామంది కూడా తెలియని వారు ఇది మూఢనమ్మకము, ఏదో ఈ విధంగా వీడియో కోసం చెప్తూ ఉన్నాము అని చెప్పేసి అయితే ఈ విధంగా కొట్టిపడేస్తూ ఉంటారండి. ఎందుకంటే కనుక రేపు సాయంత్రం అంటే కార్తీక పౌర్ణమి రోజున రాత్రి ఎనిమిది గంటల లోపు కొడుకులు ఉన్నట్టు వారి అయితే తప్పనిసరిగా ఈ యొక్క పని అయితే చేయవలసిందేనండి. దీనివల్ల మీకే డబ్బు ఏమీ కూడా ఖర్చు ఉండదండి, చాలా మంచి జరుగుతుంది. కొడుకుల మీద ఏడ్చేటువంటి జనాలు కూడా ఉంటారు కదండి. అంటే ఎవరైనా ఏదైనా ఇంట్లో కానీ కొడుకులు ఉంటే కనుక వాళ్ళు పుట్టిన దగ్గర నుండే మొదలవుతాయండి బంధువుల యొక్క ఏడుపులు అనేవి. అబ్బో వీరికి అబ్బాయి పుట్టాడు, ఇది వీరికి ఇక వీరు ఆగరు, అదని ఇదని. ఇంతే కాకుండా మా ఆ పిల్లాడు కొంచెం కొంచెంగా పెరిగి పెద్దవుతూ ఉంటే ఆ యొక్క పిల్లాడు బాగా హైట్ అవుతున్నాడు అంటే, లేదా ఆ పిల్లోడు సన్నగా ఉన్నాడు అంటే, లేదా ఆ పిల్లోడు బలంగా పుష్టిగా ఉన్నాడు అన్నా కానీ ఆ యొక్క పిల్లాడు ఇంత తెలివిగా ఉన్నాడు అని, చక్కగా చదువుతున్నాడు అని ఈ విధంగా వాళ్ళ అమ్మా నాన్న అంటే ఎంతో ప్రేమగా వాళ్ళని బాగా చూసుకుంటున్నారని, ఇక వాళ్ళకి ఏ దిగులు అనేది లేదని, ఇంకాస్త పెద్ద అయితే ఉద్యోగం వస్తే వామ్మో ఉద్యోగం వచ్చేసింది, డబ్బును తెగ సంపాదించేస్తున్నాడు అని చెప్పి ఇలా చిన్నదానికి పెద్దదానికి కూడా ఈ యొక్క కొడుకుల మీద పడి బంధువులైతే ఏడుపులు అనేవి చాలా ఎక్కువగా ఏడుస్తూ ఉంటారండి. వారి వల్ల కాస్త కోస్తో అంటే వెయ్యంగా వెయ్యంగా ఒక రాయి అనేది తగిలినట్టుగా వాళ్ళు అనగా అనగా ఏదో ఒక మాట అనేది తగులుతుంది కదండి. ఆ మాటల వల్ల ఏంటంటే నరదిష్టి అనేది కొడుకుల మీద చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క కూతుర్లతో పోల్చుకుంటే ఇక ఇక్కడ కొడుకుల కంటేనే తక్కువనే చెప్పాలండి. కాకపోతే కూతుర్లు ఏంటంటే అమ్మాయిలు చక్కగా ఇంట్లోనే ఉంటారు కదండి, లేదా స్కూల్కి వెళ్తారు, లేదంటే కాలేజీకి వెళ్తారు, మళ్ళీ టైంకి ఇంటికి వచ్చేస్తారు, ఒక ముద్ద తింటారు, కాసేపు చదువుకుంటారు, తర్వాత పనుకుంటారు. కానీ వారికి పెళ్ళైతే అత్తగారింటికి వెళ్ళిపోతారు, తర్వాత భర్తతో కలిసి ఉంటారు, వారి యొక్క ఇంటిని పేరుని అంతా కూడా ఇంటి పేరుగా మార్చేసుకుంటారు. ఇక ఆ యొక్క ఇంటికి వారసులనైతే కంటారు. కానీ కొడుకులు అలా కాదు కదండి. కొడుకులు బలంగా పెరగాలి, పుష్టిగా పెరగాలి, నా బిడ్డలకు ఎటువంటి అనారోగ్య సమస్యలు అనేవి రాకూడదు. ఈ విధంగా నా యొక్క నా బిడ్డ కూడా ఆరోగ్యంగా ఉంటేనే కదా మనల్ని బాగా చూసుకుంటాడు అని చెప్పి తల్లిదండ్రులు ప్రాణం పెట్టి మగపిల్లల్ని పెంచుకుంటూ ఉంటారు. రేపు మంచైనా చెడైనా కానీ మగపిల్లలే చూసుకోవాలి. కాబట్టి ఆడపిల్లలు కొంచెం మంచిగా ఫుడ్ అనేది పెట్టుకుంటూ బలమైనటువంటి ఆరోగ్యాన్ని ఇస్తూ చాలా జాగ్రత్తగా ప్రేమగా ఉంచుకుంటూ ఉంటారు. ఇలా ఇటువంటివి అన్నీ కూడా అబ్బాయిల మీదే నరఘోష అనేది చాలా అధికంగా ఉంటుందండి. ఎక్కడ ఎవరు ఒక రూపాయి ఇచ్చేసేది లేదు, పెట్టేది లేదు. కానీ ఎవరి సొమ్ము వారు తింటున్నా కూడా ఈ రోజుల్లో నరుల యొక్క ఏడుపు అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి. ఈ కాబట్టి ఈ యొక్క నరుల యొక్క ఏడుపు అనేది ఫస్ట్ తొలగించుకోవాలి. పైగా ఈ యొక్క కృతికా నక్షత్రము అనేది రాకపోవడం వల్ల ఈ యొక్క పౌర్ణమి దోషాన్ని కూడా తొలగించుకోవడం కోసం రేపు రాత్రి ఎనిమిది గంటల లోపు కొడుకులు ఉన్నటువంటి వారు తప్పనిసరిగా ఈ యొక్క చిన్న పరిహారము అనేది చేసుకొని తీరవలసిందేనండి. దానివల్ల మన యొక్క జ్యోతిష పండితులు అయితే ఈ విధంగా తెలియపరుస్తున్నారండి. అయితే ఇంతకు ఈ యొక్క పరిహారము ఎవరు చేయాలి అంటే కనుక ఈ యొక్క పరిహారము వచ్చేసి కొడుకులు ఉన్నటువంటి వారు కానీ, లేదంటే ఇద్దరు కొడుకులు ఉన్నా కానీ, ముగ్గురు కొడుకులు ఉన్నా కానీ, ఎవరైనా కానీ ఈ యొక్క పరిహారం అనేది ఖచ్చితంగా చేసుకోవాల్సిందే అండి. ఒక అంటే ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఉన్నవారు కూడా ఈ యొక్క గురువు కానీ లేదంటే మేము చెప్పినటువంటి విధంగా ఖచ్చితంగా అడుగుతారండి, వారు కూడా చెప్పుకోవచ్చు. పైగా ఈ యొక్క పరిహారం అనేది పుట్టినటువంటి పిల్లల దగ్గర నుండి ముప్పై తొమ్మిది సంవత్సరాల లోపు ఉన్నటువంటి ఎవరైనా చేసుకోవచ్చండి. కొడుకులు ఉన్నటువంటి వారు ఈ యొక్క పరిహారము అనేది చేసుకొని తీరాల్సిందే. అయితే ఈ యొక్క పరిహారము అనేది కేవలం తల్లి మాత్రమే ఈ యొక్క పరిహారాన్ని చేయవలసి ఉంటుంది. అంటే ఆ బిడ్డ తల్లి మాత్రమే చేయవలసి ఉంటుందండి. ఒకవేళ అవకాశం లేని పక్షంలో తనకి తాను కాకుండా తనకంటే పెద్దవారి యొక్క చేతన ఈ యొక్క పరిహారాన్ని అయితే చేయించవలసి ఉంటుంది. ఈ యొక్క పరిహారం అనేది రాత్రి సమయంలో అంటే సంధ్యా సమయంలో ఆరు దాటిన తర్వాత రాత్రి ఎనిమిది లేదంటే తొమ్మిది గంటల లోపు అయితేనే ఈ యొక్క పరిహారం అనేది చేసుకోవచ్చండి. అంతకీ కూడా ఈ యొక్క పరిహారం ఏంటి, ఎలా చేయాలి అన్నది ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ఈ యొక్క పరిహారం కోసం మొదటిగా మట్టి ప్రమిదను తీసుకొని ఒకటి తీసుకోవాలండి. ఈ యొక్క మట్టి ప్రమిద కూడా కొత్త ప్రమిద అయ్యి ఉండాలి అన్నటువంటి విషయం అయితే గుర్తుంచుకోండి. ఈ యొక్క మట్టి ప్రమిదలో ఆవు నెయ్యిని అయితే వేయాలి. ఆ దగ్గర ఉన్నటువంటి ఆవు నెయ్యి లేనటువంటి పక్షంలో మామూలుగా మీరు గేదె ఆవు నెయ్యి అయినా కూడా దీనికి వాడుకోవచ్చండి. మనకి మట్టి అంటేనే పంచభూతాలతో ఒకటైనటువంటి భూమికి ప్రతీక కదండి. మన శరీరంలో కూడా ఏదో ఒక రోజున మనం అనేది మట్టిలో కలిసిపోతాం కాబట్టి మట్టి అనేది చాలా పవిత్రమైనదండి. మన యొక్క తనువు, మనసు, ఆత్మకి ఈ యొక్క మట్టి అనేది మనలో ఒక భాగం. ఇక ఆవు నెయ్యి వచ్చేసి దేవతలకు అత్యంత ప్రీతికరమైనదండి. జ్ఞానానికి, మన యొక్క శ్రేయస్సుకు, మన యొక్క ఆరోగ్యానికి అన్నిటికీ కూడా ఆవు నెయ్యి చక్కగా ఉపయోగపడుతుంది. తర్వాత ఇందులో ఉపయోగించవలసింది ఒక చిటికెడు ఆవాలు. ఆవాలు అంటే చూడ్డానికి చిన్నవిగా కనిపిస్తాయండి, అయినా కానీ ఇవి చాలా శక్తివంతమైనటువంటి అనే అంటే ఎక్కువ శక్తి అనేది వీటిల్లో ఉంటుందండి. ఆవాలు భూత ప్రేత పిశాచులను కూడా తరిమి కొడుతుంది. ఏ మనిషినైనా కానీ నెగిటివ్ శక్తి ఏమైతే ఉంటుందో ఆ యొక్క నెగిటివ్ శక్తిని పూర్తిగా తీసివేయడానికి ఆవాలు చాలా చక్కగా ఉపయోగపడతాయి అని చెప్పాలండి. తర్వాత వచ్చేసి కళ్ళుప్పు అంటే రాళ్ల ఉప్పు అండి. రాళ్ల ఉప్పు అంటే నెగిటివ్ శక్తిని పూర్తిగా తీసేస్తుంది. నరుల యొక్క ఏడుపును, నరఘోషను పూర్తిగా తీసేస్తుంది. ఎవరికి అయితే నెగిటివ్ శక్తి అనేది ఉంటుందో, జనాల ఏడుపు అనేది ఉంటుందో, జనాల ఘోష అనేది ఉంటుందో ఆ యొక్క నరఘోష అంతా కూడా పూర్తిగా తుడిచిపెట్టడానికి ఈ రాళ్ల ఉప్పు అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుందండి. ఇందులో మనం రాళ్ల ఉప్పుని కాస్త ఉంటే ఒక చిటికెడు వేసుకొని సరిపోతుందండి. తర్వాత ఆ యొక్క మట్టి ప్రమిదలను తీసుకొని ఆవు నెయ్యి వేసి అందులో ప్రతి పత్తి ఒత్తిని అనేది పెట్టుకోవాలండి. ఇక మనకి ఆ యొక్క ఒత్తి అనేది జీవాత్మకు ఒక ప్రతీకగా భావిస్తారు. ఇక మేము చెప్పిన విధంగా ఈ యొక్క ప్రమిదను తీసుకొని అందులో ఆవు నెయ్యి పోసి ఆ యొక్క ఆవు నెయ్యిలో ఆ యొక్క ఒత్తిని పెట్టిన తర్వాత కొంచెం ఆవాలు, కొంచెం రాళ్ళ ఉప్పును వేసి ఆ యొక్క దీపాన్ని అనేది వెలిగించాలండి. ఈ విధంగా వెలిగించిన తర్వాత మీ యొక్క బిడ్డకు ఇంటి బయట అనేది తీసుకువచ్చి ఈ యొక్క పరిహారం అనేది చేయాలండి. ఇంట్లో మాత్రం అసలు చేయకండి. ఇంటి బయటకు తీసుకొని వెళ్ళిన తర్వాత ఆ యొక్క పిల్లవాడిని తూర్పు ముఖంగా కూర్చుని పెట్టి కూర్చోబెట్టిన తర్వాత మీ యొక్క తలపై భాగం నుండి ఎడమ చేతి వైపు నుండి కుడి చేతి వైపుకు మూడు సార్లు ఆ యొక్క ప్రమిదను, అంటే కుడి చేతి వైపు నుండి మళ్ళీ ఎడమ చేతి వైపుకు మూడు సార్లు అలా దిగదుడి చేసిన తర్వాత ఆ యొక్క పిల్లవాడిని కాళ్ళు చేతులు మొహం శుభ్రంగా కడుక్కొని లోపలికి వెళ్ళిపోమని చెప్పండి. మీరు ఆ యొక్క వెలుగుతున్నటువంటి దీపాన్ని తీసి చక్కగా ఎవరు తొక్కనటువంటి ప్రదేశంలో దూరంగా విసిరి పడవేయండి. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మళ్ళీ ఆ యొక్క మట్టి ప్రమిదను ఇంట్లోకి అయితే అస్సలు తెచ్చుకోకూడదండి. ఈ విధంగా మీరు దిష్టి అనేది తీసివేయడం వల్ల ఆ యొక్క బిడ్డకు ఆవహించినటువంటి దుష్ట శక్తులు అన్నీ కూడా ఈ యొక్క పౌర్ణమి దోషంతో పూర్తిగా మీకు ఉండేటువంటి దోషాలు అనేవి కూడా తుడిచిపెట్టి పోతాయండి. ఈ విధంగా అంతేకాకుండా మీ యొక్క పిల్లల మీద ఉన్నటువంటి నరగో నరఘోష, ఏడుపు, మీకు ఉన్నటువంటి నరుల యొక్క ఏడుపులు, ఆ యొక్క పిల్లలు పట్టి పీడిస్తున్నటువంటి దిష్టి దోషాలు, నరాత్మక శక్తులు ఇటువంటివి అన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. మన ఇంట్లో పిల్లలు ఉన్నారు అంటేనే ఆ యొక్క పిల్లలకు చీటికి మాటికి ఏదో ఒక అనారోగ్య సమస్యలు అనేవి వస్తూనే ఉంటాయి. ఎవరో ఒకరి యొక్క ఏడుపులు పిల్లల మీద పడుతూనే ఉంటాయి. కాబట్టి ఆ యొక్క ఏడుపు అనేది పోవడానికి, పిల్లలు ఎప్పుడూ కూడా ఆరోగ్యంగా ఆనందంగా పెరగడానికి, ఆ పిల్లల మీద ఉండేటువంటి దృష్టిని అంతా కూడా తీసేయడానికి ఈ యొక్క కార్తీక పౌర్ణమి యొక్క పరిహారం అనేది చాలా అద్భుతంగా ఉపయోగపడుతుందండి. అంతేకాకుండా కొంచెం వయసు పెద్దయిన తర్వాత పిల్లలకు సినిమాలని చెప్పి, షికార్లని చెప్పి, బైక్ రైడింగ్లని చెప్పి ఇలా రాత్రిపూట బయటకు వెళ్ళి ఎప్పుడు అర్ధరాత్రి పూట ఇంటికి వస్తూ ఉంటారు కదండి. ఏ టైంలో పడితే ఆ టైంలో ఇంటికి వస్తూ ఉంటారు. అసలే ఈ రోజులు అంతా కూడా అసలు బాగోవడం లేదండి. బయటకు వెళ్ళినటువంటి వాళ్ళు ఇంటికి వచ్చేదాకా వస్తారో రారో ఒకే టెన్షన్ అనేది ప్రతి ఒక్క తల్లిదండ్రులకి ఉంటుంది. కాబట్టి ఇటువంటి దోషాలు అన్నింటినీ కూడా తీసివేయడానికి ఈ యొక్క పౌర్ణమి యొక్క పరిహారం అనేది చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ యొక్క పరిహారం ఖచ్చితంగా రేపటి రోజున కార్తీక పౌర్ణమి రోజున ఎనిమిది నుండి తొమ్మిది గంటల లోపు సాయంత్రం ఆరు దాటిన తర్వాత చేసుకోవాల్సి ఉన్నటువంటి విషయాలు అయితే మీరు ఖచ్చితంగా గుర్తుంచుకోండి. కొడుకులు ఉన్నటువంటి వారు మీకు ఎంతమంది కొడుకులు ఉన్నా కూడా అంతమందికి కూడా దిష్టి అనేది ఖచ్చితంగా తీసివేయండి. అందరికీ కలిసి ఒకేసారి దిష్టి తీయకూడదండి. ఎవరి ప్రమిద వాళ్ళకి ఉపయోగించి చక్కగా ఎవరిది వాళ్ళుగా సపరేట్గా తీసుకోవాలి అన్నటువంటి విషయాన్ని అయితే మీరు గుర్తుంచుకోండి. అర్థమైంది కదండి. మరి ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అని అనుకుంటున్నామండి. కాబట్టి మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. అదేవిధంగా మన ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూసినటువంటి వారు ఉంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. Thank you for watching.